ఇంకా బాగి అందానికి తన ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి అందరి దిష్టి ఇంకా అమర్ దిష్టి తీస్తున్నాడు బాగీకి ఎండుమిర్చి ఇంకా సాల్ట్తోని. ఇంకా కథలోకి వెళ్తే చిత్ర యాడ్ షూటింగ్ అని చెప్పి రెడీ అయ్యి వస్తుంది. ఎంత వాళ్ళు చెప్పినా సరే అసలు పోస్ ఇవ్వదా ఉండదు. ఇంకా వాళ్ళని మంచిగా నడవమని చెప్తూ ఉంటారు క్యాట్ వాక్ లాగా. అయినా సరే తను చెప్పింది చేసుకుంటుంది తప్పించి వాళ్ళు చెప్పింది ఏం చేయరు. ఇంకా అక్కడ ఉన్న ఒక అతను వెళ్ళి ఇంకా రాతోడికి ఇలా చెప్తూ ఉంటాడు, మీ పక్కన ఉన్న మేడం గారు బాగి గారు చాలా ఫోటోజెనిక్ ఫేస్, ఆమెని కొంచెం మోడల్ కింద అడుగుతారా అంటే బాగి లేదండి చిత్రది కదా చేస్తుంది తనే చేస్తుంది అని చెప్పి ఇంకా వెళ్ళి వాళ్ళు అమర్ని అడుగుతారు. అడిగితే అమర్ ఇంకా ఒప్పుకుంటాడు కాదనలేక. ఇంకా చిత్ర అయితే చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది, నేనే కదా చేద్దాం అనుకున్నాను ఇప్పుడు బాగి వచ్చిందేంటి అని చెప్పి. ఇంకా బాగి మంచిగా ఎల్లో సారీలో రెడీ అయ్యి వచ్చి ఇలా పోజులు ఇస్తూ ఉంటుంది. అందరూ కలిపి కంచిపట్టు సారు బెనారస్ చీరలు అందరూ కలిపి ఈ వి షాపింగ్ చిత్ర మాల్లోనే కొనండి అన్న వెంటనే ఇంకా అలా చెప్తూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు బాగి చెప్పిన స్టైల్కి వాటికి. ఇదంతా అక్కడి నుంచి చూస్తున్న అమర్ తెగ మైమర్చిపోతాడు బాగి అందానికి, బాగి చెప్పిన స్టైల్కి అంతా చూసి. పక్కనున్న చిత్ర ఇంకా మనోహరి అయితే తెగ కుళ్ళుకుంటూ ఉంటారు. ఇంకా బయట నుంచి చూస్తున్న ఆరు అయితే తెగ ఆనందపడిపోతుంది, వాళ్ళ చెల్లెలు యాడ్ షూటింగ్ చేస్తుంది ఇంత అందంగా అని చెప్పి. ఇంకా పక్కనే ఉండి గుప్తా గారు కూడా చూస్తూ ఉంటారు ఇదంతాను. పిల్లలు కూడా చూసి తెగ ఆనందపడిపోతూ ఉంటారు బాగి చేసిన యాడ్ షూటింగ్కి అయితే మాత్రం. ఇంకా అప్పుడు ఇంకా లోపల రూమ్లోకి వెళ్తారు. ఇంకా బాగి షూటింగ్ అయిపోయిన తర్వాత అమ్మ రూమ్లోకి తీసుకెళ్ళి బాగీతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు, సైలెంట్గా ఉండు బాగి అని చెప్పి. ఇంకా పక్కనే ఒక్కొక్కరు ప్లేట్లో మనకు చూపిస్తూ ఉంటారు ఎండుమిర్చి ఇంకా సాల్ట్ కూడాను. ఇంకా అమర్ ఆ రెండు తీసి బాగి చుట్టూరు ఇలా తిప్పి బాగిని ఇలా తుత్తు అనమంటే బాగి ఇలా చూస్తే మైమర్చిపోతూ ఉంటాడు. బాగి కూడా ఆనందపడుతూ ఉంటాడు.